రాజారాణి దేవాలయం 12వ శతాబ్దం నాటిది. రాజారాణి అని ఎందుకు వచ్చిందంటే రెండు కారణాలు ఉన్నాయి. రాజుగారు రాణిగారు కట్టించారు అనేది ఒకటైతే, ఒరిస్సాలో ఈ విధంగా పసుపు ఎరుపు కలిసి ఉన్న రాయిని రాజారాణి అంటారు. పసుపు ఎరుపు. ఈ దేవాలయం కూడా ఆ రాయితో కట్టబడింది కాబట్టి రాజారాణి దేవాలయం అంటారు. చూద్దాం. పెద్ద పెద్ద ఉద్యానవనాలతో ఏర్పాటు చేశారు దేవాలయాల్ని అప్పట్లో రాజులు. ఎంత బాధ్యత ధర్మం పట్ల, సమాజం పట్ల. ఒక దేవాలయాన్ని కట్టించడం ద్వారా ఎంతోమందికి కళాకారులకి భుక్తిని కల్పించేవారు. ఈ దేవాలయాన్ని లవ్ టెంపుల్, ప్రేమ దేవాలయం అని కూడా పిలుస్తారట. చూద్దాం ఎందుకు ప్రేమ దేవాలయం అయిందో. ఎరుపు పసుపు రంగులలో కనిపిస్తున్న దేవాలయం, అందుకని దీన్ని రాజారాణి అని ఆ రాతి పేరుతో పిలుస్తారు. అన్ని దేవాలయాల్లాగానే ఇక్కడ కూడా ద్వారానికి ఇరువైపులా నాగినులున్నారు. రాజారాణి ప్రేమ దేవాలయం. అందమైన శిల్పకళ. ఎరుపు అంతలోనే పసుపు రాళ్ళు. ఈ అందమైన శిల్పాలతోనే ప్రేమ దేవాలయం అంటారేమో. చాలా అందంగా చెక్కారు శిల్పాలను. సుందరమైన ఆకృతులు, శిల్పకళ. ఎంత అద్భుతంగా ఉందో వరుణదేవుడి శిల్పం. సుందరమైన శిల్పకళ. సుందరాన్ని ఓర్వలేని వాళ్ళు అక్కడ వరకు ఎక్కి మరీ శిల్పాలని విరక్కొట్టారు. ముష్కరులు అన్నారు అందుకే వాళ్ళు. ఎంత వయ్యారంగా నిలబడి ఉందో, కానీ నిలబడనివ్వలేదుగా ముష్కరులు. అద్భుత శిల్పాలు. వీణాపాణి శారదాదేవి. అంత సందులో ఎంత సుందరంగా చెక్కారు. ఈ శిల్పం చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత లోపల సందుల్లో చెక్కారు. ఇది గర్భగుడి.